Dallas లో తెలుగు కమ్యూనిటీ చర్చ్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు భారీగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పిల్లల కార్యక్రమాలు, యూత్ కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
Merry Merry Christmas. Happy happy Christmas. Thank you everyone. మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఆశీర్వాదాలు మీ అందరిపై సమృద్ధిగా ఉండాలని నా యొక్క ప్రార్థన. అందరూ కూడా కలిసి కట్ చేద్దాము. ఓకే, చప్పట్లు కొట్టండి.
ఈరోజు తెలుగు కమ్యూనిటీ చర్చ్ ఆధ్వర్యంలో the birth of Christ Christmas చాలా చక్కగా జరుపుకోవడం జరిగింది. ఇక్కడ అర్వింగ్ టెక్సస్లో శాస్త్రి గారి ఆధ్వర్యంలో, అలానే ఇక్కడ ఉన్న భక్తజన బృందం అందరి సమక్షంలో the Christ of birth చక్కగా జరుపుకోవడం జరిగింది. సో మనతో పాటు శాస్త్రి గారు ఉన్నారు. శాస్త్రి గారు, మీ మాటలో చెప్పండి, ఈ రోజు కార్యక్రమం గురించి ఈ ప్రత్యేకమైన విషయం మీ మాటలో.
TV9 ప్రేక్షకులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయచ్చు ఉన్నాము. ఈరోజు అర్వింగ్లో తెలుగు కమ్యూనిటీ చర్చ్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. యేసు ప్రభు యొక్క జన్మమును, ఆయన యొక్క జీవితం గురించి ఆయన నేర్పిన పాఠాలు అనేక ఈరోజు ధ్యానించడం జరిగింది. పిల్లల కార్యక్రమాల ద్వారా, యూత్ కార్యక్రమాల ద్వారా అనేక మంది తెలుగు వారం కలిసి తెలుగులో చక్కగా క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేశాము.
అయితే శాస్త్రి గారు, మీ మాటలో ప్రత్యేకంగా మనం చూస్తే అర్వింగ్లో ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ చూస్తే మనకి క్యారల్స్ ఎంతో చక్కగా పాడటం జరిగింది. అండ్ చిన్నారుల డాన్సెస్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. అంటే ఈ సెలబ్రేషన్ మీరు ఎంతకాలం నుంచి చేయడం జరుగుతుంది అండ్ తెలుగు కమ్యూనిటీ చర్చ్లో ఈ కార్యక్రమాలు ఎప్పుడు మొదలుపెట్టారు?
తెలుగు కమ్యూనిటీ చర్చ్ 2012 నవంబర్లో స్థాపించబడి గడిచిన 12 ఇయర్స్గా ఈ పట్టణంలో ఉన్నటువంటి తెలుగు వారికి, Dallas మెట్రోప్లెక్స్లో ఉన్న వారికి క్రీస్తు పరిచర్యను ఇక్కడ మేము తెలియజేస్తూ ఉన్నాం.
అలాగే మనకి ఇప్పుడు చూస్తే మీకు మీ అందరూ ఇక్కడైతే భక్త బృందం ఎవరైతే ఉన్నారో తెలుగు కమ్యూనిటీ చర్చ్ తరఫున వారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరు కూడా దీవించబడాలి. అందరు కూడా మన భారతదేశం కొరకు, అమెరికా కొరకు ప్రార్థన చేయాలి. దేవుడు మన కుటుంబాలను దీవించాలని నాకు ప్రార్థన.
అలానే వరల్డ్ పీస్ కోసం మీరు ఒక వాక్యం ఏదైనా చెప్తారు?
దేవుని యొక్క ఆశీర్వాదాలు, సమాధానము ప్రపంచంపై సమృద్ధిగా ఉండాలని మా యొక్క ప్రార్థన.
ధన్యవాదాలు. So in your words ma'am, you tell us how do you feel about being here and celebrating Christmas?
Yes, it was a very happy day. So happy that so many people could join us. And I think Jesus Christ was honored today. Yes, it's always great to celebrate with other believers because we can all celebrate Jesus Christ together and honor his name together.
Abraham గారు, మీ మాటలో చెప్పండి, ఈ రోజు కార్యక్రమం మీకు ఎలా అనిపించింది? అండ్ ఎస్పెషల్లీ ప్రత్యేకంగా చూస్తే ఇక్కడ క్రైస్ట్ బర్త్ ఇక్కడ ఇంతమంది సమక్షంలో మీరు జరుపుకోవడం మీకు ఎలా అనిపించింది?
ముందుగా నేను దేవుని నామమున వందనాలు చెల్లిస్తున్నాను. నేను దుబాయ్ నుంచి వచ్చాను. మా పాప ఇక్కడ ఉద్యోగం చేస్తుంది. ఈ సెలవుల నిమిత్తం దుబాయ్ నుంచి అమెరికా రావడం జరిగింది. అమెరికాలో మా పాప ఈ చర్చిలో, తెలుగు కమ్యూనిటీ చర్చిలో వస్తుంది కాబట్టి మేము లాస్ట్ 3 వీక్స్ నుంచి వచ్చాం. చాలా ఘనంగా జరుగుతున్నాయి సండే సర్వీసెస్. కానీ మరి ముఖ్యంగా క్రీస్తు వేడుకల గురించి పుట్టిన జన్మదిన శుభ కార్యక్రమంలో బాగా జరిపించారు.
ఈరోజు అందరికీ TV9 ప్రేక్షకులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు చాలా చక్కగా ఈ ఈవెంట్ జరిగింది. గత 3 సంవత్సరాలుగా మేము మా ఫ్యామిలీ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నాము. అండ్ దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని సువార్త ప్రకటించడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాము.
It was a great experience. I mean, the birth of Christ is a joyful day for all of us, and it should be for everyone around the world. That's what we're hoping for. And we've had really good session with kids dancing and with youth performing, and then Pastor Garu giving an amazing message.
అందరికీ మేరీ క్రిస్మస్ అండి. మేము ఇక్కడ Dallas అండ్ ఫోర్ట్ వర్త్ ఏరియాలో చాలా ఘనంగా దేవునికి మహిమకరంగా క్రిస్మస్ సెలబ్రేషన్ జరిగాయి. సో ఇక్కడ అద్భుతమైన వాక్య సందేశము, అదేవిధంగా పాటల ద్వారా దేవుని కనపరిచాము. చాలా మంది తెలుగువారు మా సర్వీస్లో జాయిన్ అయ్యారు. సో సమస్తం దేవునికి మహిమకరంగా ఈ సర్వీస్ జరిగింది.
Thank you very much. So ఇది సంగతి అండి. ఈ రోజు కార్యక్రమం ఏదైతే ఉందో పాస్టర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ తెలుగు కమ్యూనిటీ చర్చ్ చాలా సక్సెస్ఫుల్గా చేసుకోవడం, అలానే మనకి చూస్తే డివోటీస్ కూడా వారి ఎక్స్పీరియన్సెస్ షేర్ చేయడం జరిగింది. వీరి వాక్యంతో పాటు అందరు వరల్డ్ పీస్ కూడా వీరు విష్ చేయడం జరిగింది. Venkat Mulukutla, TV9, Dallas, Texas.